Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వీడియో అనేది వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అలాగే అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి మర్చిపోకుండా. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, తన లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చు. రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా, సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ప్రజెంట్ మీ మధ్య సపరేషన్ వచ్చి, లేదంటే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్, మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ, మిమ్మల్ని దూరం పెట్టాలి అని చెప్పి ఆలోచించడం కానీ, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా మీ పర్సన్ ప్రజెంట్ ఏ విధంగా మీ విషయంలో ఆలోచిస్తున్నారు, తన సిచ్యువేషన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. ఈ రీడింగ్ మీకు 35 to 50% resonate అయినా కూడా ఇది మీకు వర్తిస్తుంది అని చెప్పి అర్థం చేసుకోండి. Starting 3 of wands energy అనేది వ్యాన్స్ ఎనర్జీ కనిపిస్తుంది. 5 of pentacles, Queen of Cups, 7 of Wands, 2 of Pentacles, Death, 7 of Swords, 3 of Swords, Empress, Knight of Cups, Knight of Swords, King of Wands, Lovers, Ace of Cups, Nine of Wands, Nine of Wands, bottom of the deck Ace of Wands. Wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ సోర్డ్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం పెట్టాలి, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, అంటే మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట త్రీ ఆఫ్ వ్యాండ్స్. అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఎవరైనా కూడా, అంటే వాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీ పర్సన్ అలాగే మీకు మధ్యలో ఎవరైతే వచ్చారో, ఎవరి వల్ల అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యిందో, ప్రజెంట్ ఎవరి వల్ల అయితే మీ రిలేషన్ అనేది ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, అంటే మీ పర్సన్ ఏ వ్యక్తి గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం కానీ చేస్తున్నారో, ఇప్పుడు వాళ్ళని దూరం పెట్టి మీ పర్సన్ మీకు సంబంధించిన విషయాల గురించి ఆలోచించడం కానీ యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవడం అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుందన్నమాట. త్రీ ఆఫ్ వ్యాండ్స్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ వల్ల మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. వాళ్ళ మాటలతో అవ్వచ్చు, వాళ్ళ బిహేవియర్తో అవ్వచ్చు, ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ వల్ల మీ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఈ వ్యక్తి ఎమోషనల్ అయిపోతున్నారు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే మనకు కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ పూర్తిగా మీ పర్సన్ ఏంటంటే మీ వాల్యూ తెలుసుకున్నారు, మీ లవ్ ఎంత గ్రేట్, అంటే మీరు ఎంత జెన్యున్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో, మీరు ఎలాంటి పర్సన్, ఎంత జెన్యున్ పర్సన్ అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళకి అలాగే ఇక్కడ మీకు మధ్యలో ఉన్న ఆ తేడా ఏంటి అనేది ఈ వ్యక్తి తెలుసుకోగలుగుతున్నారు, ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ వల్ల.
వాళ్ళు చేసే బిహేవియర్ వల్ల ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళతో ఇక్కడ చాలా వరకు గొడవలు జరుగుతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇద్దరికీ కూడా మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువైపోతున్నాయి. అంటే ఈ వ్యక్తి చెప్పే మాటలు ఆ పర్సన్కి అర్థం కావట్లేదు, లేదంటే ఇద్దరి ఆలోచనలు సెట్ అవ్వట్లేదు. ఇద్దరు కూడా ప్రాక్టికల్ పర్సన్స్. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ ఇద్దరు కూడా ప్రాక్టికల్ మైండ్ సెట్స్, అంటే ఎమోషనల్గా ఆలోచించే పర్సన్స్ అయితే కాదు వీళ్ళు, ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తులు కాదు. ఎప్పుడైతే ఇద్దరు కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారో వాళ్ళ ఆలోచనలు కూడా సెట్ అవ్వట్లేదు. అంటే ఇక్కడ ఎవరు కూడా తగ్గట్లేదు, ఇద్దరి మధ్యన కూడా ప్రతి చిన్ని విషయానికి మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. గొడవలు అంటే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వీళ్ళిద్దరి రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి దగ్గరలో ఉంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఆ అవకాశం. ఇక్కడ ఫ్యామిలీ అయినా కూడా, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ వాళ్ళ ఆలోచనలు సెట్ అవ్వకపోవడం అవ్వచ్చు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ, అంటే ఇక్కడ అర్థం చేసుకోకపోవడం ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వీళ్ళ మధ్య గ్యాప్ అనేది రాబోతుంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఎంత మనీ మైండ్ సెట్ అయినప్పటికీ కూడా తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఈ వ్యక్తిని ఎప్పుడైతే అర్థం చేసుకోకుండా, ఇద్దరికి ఎప్పుడైతే ఆలోచనలు అనేవి సెట్ అవ్వకుండా ఉన్నాయో ఇక్కడ ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. Seven of wands. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు, అంటే మీ రిలేషన్లోకి రావాలి అని చూస్తున్నారు కదా. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగా కూడా ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తనున్న సిచ్యువేషన్లో మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, మిమ్మల్ని చూస్ చేసుకుంటే తన లైఫ్ అనేది బాగుండును. ఇప్పుడు ఈ విధంగా వాళ్ళ మధ్య ఇలాంటి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్ ఎమోషనల్గా బాధపడే సిచ్యువేషన్స్ అనేవి రాకపోను, ఇలాంటి ఆలోచనలో ఉన్నారనమాట. అంటే ఇక్కడ వాళ్ళు ఉండగా కూడా మిమ్మల్ని చూస్ చేసుకోలేనందుకు, వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినందుకు, లేదంటే ఇక్కడ మీ పర్సన్ తన స్వార్థం చూసుకున్నందుకు, ఇక్కడ ఫ్యామిలీ కావచ్చు, లేదంటే ఎవరైనా కూడా అదర్ పర్సన్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేనందుకు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఆలోచనలు మీ వైపుకి షిఫ్ట్ అయ్యాయి, మీ గురించి ఆలోచిస్తున్నారు.
పాస్ట్లో మిమ్మల్ని పక్కన పెట్టి వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారు. ఇప్పుడే వాళ్ళతో రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేక మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ the death అంటే ఇక్కడ వాళ్ళతో ఉంటే ఈ వ్యక్తి లైఫ్ అనేది ఎండ్ అయిపోతుంది. అంటే తన లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు, ఎటువంటి అంటే ఇక్కడ ఎమోషనల్ బాండింగ్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఇద్దరు కూడా ప్రాక్టికల్ మైండ్ సెట్ కాబట్టి, అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ ఎవరు కూడా కాంప్రమైజ్ అవ్వరు, ఎవరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయరు. కాబట్టి తన లైఫ్ అనేది ఎండ్ అయిపోతుంది. తన లైఫ్లో ఎటువంటి హ్యాపీనెస్ ఉండదు. అంటే తన లైఫ్ అంతా కూడా శూన్యం అయిపోతుంది, ఎటువంటి వెలుతురు అనేది ఉండదు. ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నారో ఆ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఆ వ్యక్తితో సపరేట్ అయిపోవడానికి వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు కూడా ఒకే మైండ్ సెట్ కాబట్టి. వీళ్ళ రిలేషన్ అనేది స్టార్ట్ అయిన ఫస్ట్లో ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఆలోచనలు ఒకరికొకరికి సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట ఈ వ్యక్తికి. అంటే ఎవరి నిజ స్వరూపాలు వాళ్ళు బయట పెట్టేస్తున్నారు. ఇప్పటి వరకు చాలా వరకు కామ్గా ఉన్నారు, ఎమోషనల్గా ఉన్నారు, అట్రాక్షన్తో ఉన్నారు ఇక్కడ అదర్ పర్సన్ అయితే. అలాగే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తి వాళ్ళు చెప్పే మాటలు వినే విధంగా ఈ వ్యక్తిని చాలా వరకు ప్రేమతో కంట్రోల్ చేశారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తితో వాళ్ళ అవసరం లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళ నిజ స్వరూపం అనేది ఈ వ్యక్తి దగ్గర చూపిస్తున్నారు. తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇప్పుడు వీళ్ళ నిజ స్వరూపాలు అనేవి బయటపడుతున్నాయి అన్నమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఎవరి లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయి ఈ వ్యక్తి వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళారో, వేరే వాళ్ళ మాటలు విన్నారో, ఇప్పుడు వాళ్ళతో ఉండి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మ్యానిపులేట్ చేసుకుంటూ, అంటే ఇద్దరు కూడా మాటపై నిలబడే వాళ్ళు కాదు, కమిట్మెంట్ ఉండేది కాదు, స్టెబిలిటీ ఉండే వ్యక్తులు కాదు. ఈ వ్యక్తి అవసరానికి మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు, ఆ వ్యక్తి అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఈ వ్యక్తిని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. ఎవరు కూడా మాటపై నిలబడే వ్యక్తులు కాదు. దానివల్ల ఈ వ్యక్తి ఇప్పుడు చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్ అనేది ఈ విధంగానే కంటిన్యూ అవుతుందా, వాళ్ళతో లైఫ్ అనేది లీడ్ చేస్తే, వాళ్ళతో లైఫ్ అనేది కంటిన్యూ చేస్తే లైఫ్ ఈ విధంగా మారిపోతుందేమో. ఎందుకంటే ఇద్దరిలో ఎవరికి కూడా నిజాయితీ లేదు, కమిట్మెంట్ లేదు, స్టెబిలిటీ లేదు. ఇద్దరిలో ఎవరు కూడా అర్థం చేసుకునే పర్సన్స్ కాదు. మీరు చూస్తే ఎంప్రెస్, మదర్ నేచర్ పర్సన్, మీరు అర్థం చేసుకుంటారు. ఏదైనా కూడా మీరు మదర్ నేచర్తో ఉంటారు, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. మీ తప్పు ఉన్నా కూడా ఈ వ్యక్తి దగ్గర మీరు తగ్గడానికి కూడా మీరు ఆలోచించరు. కానీ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ప్రాక్టికల్గా ఉండడం వల్ల ఈ వ్యక్తి వాళ్ళతో లైఫ్ అనేది కష్టంగా ఉంటుంది, వాళ్ళతో ఉంటే లైఫ్ అనేది శూన్యమైపోతుంది అని చెప్పి ఇప్పుడు తెలుసుకున్నారు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అలానే ఉంది, తన లైఫ్లో అదే జరుగుతుంది. ఫ్యూచర్కి వచ్చేసరికి కూడా ఈ వ్యక్తి ఇంకా మీ గురించి తెలుసుకోగలుగుతారనమాట. అంటే మీ ప్రేమ ఎలాంటిది, మీరు ఎంత జెన్యున్ పర్సన్. ఎందుకంటే మీరు మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు మీరు ఈ వ్యక్తి విషయంలో మదర్ నేచర్ తోటే ఉన్నారు, అన్కండిషనల్ లవ్ తోటే ఉన్నారు, జెన్యున్గానే ఉన్నారు. అంటే మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారో, ఎంత ఎఫెక్షన్ అనేది చూపించారో ఇప్పటికీ కూడా అలానే ఫీల్ అయ్యారు, ఫీల్ అవుతున్నారు కూడా. బట్ తన లైఫ్లో ఉన్న పర్సన్ ఏంటంటే వాళ్ళ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఒక రకంగా బిహేవియర్ చేశారు, ఇప్పుడు ఒక రకంగా బిహేవియర్ చేస్తున్నారు. వాళ్ళ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు లేదంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టిన టైంలో మీ పర్సన్తో ఉన్న వాళ్ళ బిహేవియర్ అనేది వేరుగా ఉంది. అంటే అప్పుడు ఈ వ్యక్తి విషయంలో వాళ్ళు అమ్మ ప్రేమను చూపించారు, చాలా జెన్యున్గా ఉన్నట్టు నటించారు, పూర్తిగా కేరింగ్గా చూసుకునేవారు, ఎఫర్ట్స్ పెట్టేవారు. కానీ ఇప్పుడు అవి లేవు. అంటే చాలా చేంజెస్ వచ్చాయి వాళ్ళ బిహేవియర్లో. కానీ మీ బిహేవియర్ అనేది ఎప్పుడు మారలేదు. మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో కమిట్ అయి ఉన్నారు, స్టెబిలిటీగానే ఉన్నారు. స్టార్టింగ్లో ఒకలా బిహేవియర్ చేయలేదు, ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయే టైంలో ఒకలా బిహేవియర్ చేయలేదు. ఎప్పుడు ప్రేమతోటే, మదర్ నేచర్ తోటే ఉన్నారు. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. Knight of cups. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలంటే ఇక్కడ తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎమోషనల్గా ఆలోచించే వాళ్ళు కాదు, ఎమోషనల్ పర్సన్స్ కాదు, practical mind sets, money mind sets. కాబట్టి ఈ వ్యక్తి ఎమోషన్స్తో వాళ్ళకి పని లేదు. మేబీ ఈ వ్యక్తి ఎమోషనల్ అయ్యి తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి వాళ్ళ దగ్గర బెండ్ అయినా కూడా వాళ్ళు అర్థం చేసుకోరు.
చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్, అలాగే ఇక్కడ మీరు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ ఇద్దరి గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎలా ఉండేవారు, ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారు ప్రజెంట్, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. అంటే స్పై చేస్తున్నారనమాట. అంటే మీకు సంబంధించిన విషయాలు ఏవైతే జరిగాయో పాస్ట్లో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తితో మీరు ఎలా బిహేవియర్ చేసేవారు, ఈ వ్యక్తి ఎలాంటి బిహేవియర్ మీతో చేసినా మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ కూడా మీరు ఎలా ఉండేవారు, ఈ ప్రజెంట్ లైఫ్లో ఉన్న వాళ్ళు తనతో ఇప్పుడు ఎలా ఉంటున్నారు, స్టార్టింగ్లో ఎలా ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. ఎక్కువగా మీ గురించి, తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచనలు అనేవి ఎక్కువగా చేస్తున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే తన లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా వరకు మనస్పర్ధలతో అంటే మిస్అండర్స్టాండింగ్స్తో గొడవలు జరుగుతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎవరు కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు, ఎవరు కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేయట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. కాబట్టే ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎంతగా అర్థం చేసుకునేవారో ఈ వ్యక్తిని, ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టేవారో ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఈ డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది మనకి. వెయిటింగ్ అంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచనలు అనేవి స్టార్ట్ చేస్తున్నారు. మీ లవ్ ఎంత జెన్యూన్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర స్టార్టింగ్లో ఉన్న లవ్ ఇప్పుడు కనిపించట్లేదు, చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు మీ పర్సన్ దగ్గర ఎమోషనల్గా బెండ్ అవ్వట్లేదు, చాలా వరకు మొండితనంగా ప్రాక్టికల్గా ఉంటున్నారు. కానీ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్గా బెండ్ అయ్యేవారు. అంటే మీరు ఎంత బాధ పెట్టినా కూడా ఈ వ్యక్తి, మీరు ఈ వ్యక్తి దగ్గర ఎప్పుడూ కూడా రిలేషన్ పరంగా ఈ వ్యక్తిని వదులుకోవడానికి ఆలోచనలు అనేవి చేయలేదు. ఈ వ్యక్తి తప్పు ఉన్నా కూడా మీరు ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా ఈ వ్యక్తి దగ్గర తగ్గి ఉండడానికి ట్రై చేసేవారు. మీరు ఎప్పుడు కూడా జెన్యున్గానే ఉన్నారు, జెన్యున్ లవ్ తోటే ఈ వ్యక్తి రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు. ఈ వ్యక్తి అట్రాక్షన్తో మీ రిలేషన్లోకి వచ్చినప్పటికీ కూడా మీ విషయంలో అయితే మీరు జెన్యున్గానే ఉన్నారు, పాజిటివ్గానే ఉన్నారు. ఇప్పుడు అదే తలుచుకుంటున్నారు ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీ లవ్లో ఎంత పాజిటివ్నెస్ ఉందో ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్, తన లైఫ్లో ఉన్న పర్సన్ దగ్గర ఉండలేక యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఇప్పుడు బోర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, అక్కడ ఉండలేక. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి తన లైఫ్ అనేది ఇంకా ఈ విధంగా మారిపోతుంది, పూర్తిగా తన హోప్స్ అన్నీ కోల్పోతారు, తన లైఫ్ అంతా కూడా డార్క్నెస్ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఈ వ్యక్తికి అర్థమవుతున్నాయి అన్నమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు, రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు. ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు తనైతే చాలా సఫర్ అవుతున్నారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ సోర్డ్స్, చాలా రిగ్రెట్గా ఉన్నారు, చాలా రిగ్రెట్ ఫీలింగ్స్తో ఉన్నారు ఈ వ్యక్తి. మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు, మీ రిలేషన్ విషయంలో స్టెబిలిటీగా లేనందుకు, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇక్కడ తను చేసిన బిహేవియర్ వల్ల ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఈ విధంగా బందీ అయిపోయి, ఆలోచనలతో బందీ అయిపోయారు, ఆ రిలేషన్లో బందీ అయిపోయి మీ రిలేషన్ ఎంత పాజిటివో, మీ రిలేషన్ అనేది ఎంత జెన్యూన్ అని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇలా ఒంటరిగా ఉండిపోవడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఒంటరితనంగా ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమ, మీ రిలేషన్ ఎంత జెన్యూనో, ఎంత పాజిటివ్నెస్ ఉన్న రిలేషనో ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్, అదర్ పర్సన్స్ని నమ్మి తన లైఫ్ అనేది ఈ విధంగా బందీ చేసుకున్నారు అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు ఈ వ్యక్తి. మనకి బాటమ్ ఆఫ్ the deck కూడా మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి, అంటే తన ఆలోచనలు అనేవి వచ్చాయి అన్నమాట. ఇప్పుడు ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అంటే మీ ప్రేమ ఎంత జెన్యున్ అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నారు, మీ రిలేషన్ ఎంత పాజిటివ్ రిలేషన్ అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళతో రిలేషన్ అనేది ఇంత డార్క్నెస్, జెన్యున్ కాదు, పాజిటివ్నెస్ కాదు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో రిలేషన్ అనేది ఈ వ్యక్తి కంటిన్యూ చేయలేరు, చేసినా ఈ విధంగానే ఉంటుంది రిలేషన్ అంతా లైఫ్ లాంగ్ కూడా. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే అది తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, యాక్షన్ తీసుకుని. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, యాక్షన్ తీసుకుని అయితే ఈ వ్యక్తి రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారనమాట. కన్ఫామ్గా యాక్షన్ అయితే తీసుకుంటారు ఈ వ్యక్తి.
మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు, ఆ టైం అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే బోర్డన్గా ఫీల్ అవుతున్నారు, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, బాటమ్ ఆఫ్ the deck మనకి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే రిలేషన్ అనేది రీయూనియన్ చేయడం, యాక్షన్ తీసుకుని. కానీ ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పుడు రీయూనియన్ చేస్తారు అనేది తెలుసుకోవచ్చు. స్ట్రెంగ్త్, ఈ వ్యక్తి కొంచెం డేర్ చేయాలన్నమాట, భయం అనేది కూడా కనిపిస్తుంది ఈ వ్యక్తిలోని. ఫోర్ ఆఫ్ కప్స్, తన లైఫ్లో ఉన్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీ పర్సన్ రావాలి అంటే ఇక్కడ చాలా వరకు డేర్ చేయాలి, భయం కనిపిస్తుంది. అలాగే ఒకవైపు ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టి వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని చీట్ చేసినందుకు కూడా భయపడుతున్నారు, డేర్ చేయలేకపోతున్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టాలి, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. సేమ్ ఎనర్జీస్, ఇలాంటి ఆలోచనలతోటే మనకి ఎనర్జీస్ కనిపిస్తుంది. Ten of wands, ten of swords, sorry, nine of cups. Okay, ఈ వ్యక్తి ఏంటంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఒక టైం అనేది చూసుకుంటారనమాట. ఈ వ్యక్తి టైం అనేది చూసుకుని అన్ని రకాలుగా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సెట్ చేసుకున్న తర్వాత ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ చేయబోతున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ రిలేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు, రీయూనియన్ చేయబోతున్నారు. ఇక్కడ ఎక్కువగా 6 వీక్స్ టైం పట్టచ్చు, కొంతమంది విషయంలో 6 మంత్స్ టైం కూడా పట్టచ్చు అనమాట. అలాగే ఇక్కడ రీసెంట్గా ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అంటే ఇక్కడ ఒక 1 మంత్ 20 డేస్ లేదంటే 3 మంత్స్లో ఎవరి రిలేషన్ అయితే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ పర్సన్ 6 డేస్లో కూడా మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీకు ప్రపోజ్ చేయొచ్చు, రిలేషన్ అనేది కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే మీ ఇంపార్టెన్స్ ఏంటనేది తెలుసుకున్నారు, మీకు సంబంధించిన ఆలోచనని డైవర్ట్ చేయలేకపోతున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ వ్యక్తి చీటింగ్ చేసినా, నమ్మక ద్రోహం చేసినా కూడా ఈ వ్యక్తి మళ్ళీ మీతో ఉంటేనే తన లైఫ్లో అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. తను ఎక్స్పెక్ట్ చేసినవన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటారు. తన లైఫ్లో ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో వాళ్ళతో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు అన్నమాట.
ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కొంచెం డేర్ చేసి ఈ వ్యక్తి భయాన్ని పక్కన పెట్టి యాక్షన్ తీసుకోవాలి. అది కూడా ఒక టైం అనేది చూసుకుని యాక్షన్ తీసుకుంటారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్తో ఎనర్జీస్ అయితే చెక్ చేయడం కాదు, ఇది జనరల్గా అందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ రీడింగ్ అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్గా ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచించాలి అని చెప్పి మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.